ఇది ఒక అద్భుతమైనటువంటి వివరణ. మన ప పర్యావరణ ప్రభావం, పరిస్థితుల ప్రభావం ఎలా ఉంటుంది అనేది ఈ కథ ద్వారా మనకు తెలుస్తుంది. మన చుట్టూ ఉన్న పర్యావరణం మన మీద ఎలాంటి ప్రభావం చూపుతుంది అంటే మరి అది మన ప్రవర్తనని ఎలా ప్రభావితం చేస్తుంది. ఆ గుడ్డును ఆ గుడ్ల నుండి రెండు పిల్లలు వచ్చినాయి. ఆ పిల్ల చిలకల్ని తల్లిదండ్రులు బాగా చూసుకుంటున్నాయి. కొన్ని వారాల తర్వాత ఆ చిన్న చిలుకలు కొంత ఎదిగినాయి, పెరిగి పెద్ద అవుతాయి కదా, కొద్ది కొద్దిగా ఎగరడం నేర్చుకుంటున్నాయి. ఒకరోజు మగపక్షి ఏమందంటే, మన పిల్లలను మనం బాగా చూసుకున్నాం, మంచి ఆహారం కూడా ఇచ్చాం, అవి కలిసి ఆడుకుంటున్నాయి, కలిసి ఎగరటం కూడా నేర్చుకున్నాయి, ఇప్పుడు ఇంకా అవి తమని తాము చూసుకోగలవు, క్రమంగా అవి సొంతంగా బ్రతకగలిగేలా మనం అవకాశం ఇవ్వాలి అని అంది. ప్రతి ఉదయం ఆ పక్షులు తమ పిల్లలకు ఆహారం తీసుకురావడానికి బయలుదేరేవి. సాయంత్రం పిల్లలకు ఆహారం ఇవ్వడానికి తిరిగి వచ్చేవి. ఈ దినచర్య కొంతకాలం కొనసాగింది. చిలుకలు ఈ దినచర్యను ఒక వేటగాడు కొంతకాలంగా గమనిస్తున్నాడు. పెద్ద పక్షులు ఉదయాన్నే వెళ్ళిపోతాయని అతనికి తెలుసు. అవి వెళ్ళిపోయిన తర్వాత వేటగాడు ఆ పిల్ల చిలకల్ని పట్టుకోవాలని నిర్ణయించుకున్నాడు. పథకం ప్రకారం వేటగాడు పిల్ల చిలకల్ని పట్టుకున్నాడు. చిన్న చిలకలు వేటగాడి బారి నుండి తమని తాము విడిపించుకోవడానికి అన్ని ప్రయత్నాలు చేశాయి. రెండు పిల్ల చిలకల్లో ఒకటి వేటగాడి నుంచి తప్పించుకుని ఎగిరిపోయింది. వేటగాడు ఆ రెండో చిలకని బోన్లో బంధించి ఇంటికి తీసుకెళ్ళాడు. నేను రెండు చిలక పిల్లలను పట్టుకున్నాను, కానీ ఒక చిలకను పోగొట్టుకున్నాను అని వేటగాడు బాధపడ్డాడు. వేటగాడి పిల్లలు ఆ చిలుకతో ఆడుకుంటూ ఉండేవాళ్ళు. త్వరలోనే ఆ వేటగాడి ఇంటిలోని చిలుక కొన్ని మాటల్ని మాట్లాడటం నేర్చుకుంది. వేటగాడి పిల్లలు తండ్రితో, నాన్న, మన చిలుక కొన్ని మాటలు నేర్చుకుంది అన్నారు. ఒకరోజు ఒక బాటసారి వేటగాడి గుడిసె వద్దకి వద్ద నుండి వెళ్తున్నాడు. వెళ్తూ వెళ్తూ అలసిపోయి కొంచెం విశ్రాంతి తీసుకోవడానికి గుడిసె దగ్గర కూర్చున్నాడు. అక్కడ అతనికి చిలుక గొంతు వినిపించింది. చిలుకంది, మూర్ఖుడా, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు? నేను నీ గొంతు కోస్తాను అంది. అలాంటి అహితమైన, అంటే భయమేకరం భయం పుట్టేవి, ఇష్టం లేని కఠినమైన మాటలు విని బాటసారి చాలా బాధపడ్డాడు. వాడి ఉంటారా అక్కడ? వెంటనే లేచి గబగబా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. కొంత దూరం నడిచిన తర్వాత ఒక ఆశ్రమం చేరుకున్నాడు.
ఆశ్రమంలోని చిలుక అక్కడి సమీపంలోని చెట్టు మీద కూర్చునుంది. ఆ చిలుక అంది, ప్రియమైన యాత్రికుడా, స్వాగతం, ఈ ఆశ్రమానికి స్వాగతం. ఈ అడవిలో మనకు చాలా మంచి ఫలాలు ఉన్నాయి. మీకు ఏది కావాలంటే అది తినండి. ఇక్కడ ఉన్న వ్యక్తులు మిమ్మల్ని బాగా ఆదరిస్తారు అంది. ఆ బాటసారి ఆశ్చర్యపోయాడు. అతను చిలుకతో ఇలా అన్నాడు, నేను ఒక వేటగాడి గుడిసె దగ్గర ఒక చిలుకను కలిశాను. అది చాలా కఠినమైన మాటలు మాట్లాడుతోంది. నేను వెంటనే అక్కడి నుంచి వచ్చేశాను. ఇక్కడ నిన్ను కలిశాను. నువ్వు మాత్రం చాలా బాగా మాట్లాడుతున్నావు. నువ్వు ఒక దయగల మృదువైన హృదయం ఉన్న ప్రాణిలాగా ఉన్నావు. నువ్వు ఆ చిలుక రెండు ఒకే విధమైన పక్షులే కదా, మీ భాషలో ఎందుకు అంత తేడా ఉంది అని అన్నాడు. ఆశ్రమంలోని చిలుక ఇది విన్న వెంటనే ఆ రెండో చిలుక తన సొంత సోదరుడే అని ఊహించింది. ఎందుకంటే వేటగాడు తీసుకెళ్ళాడు కదా. అప్పుడు ఇలా చెప్పింది. ఏం చెప్పిందంటే, ఓ బాటసారి, ఆ రెండో చిలుక నా సోదరుడే, కానీ మేము రెండు వేర్వేరు ప్రదేశాల్లో పెరిగాము. నా సోదరుడు వేటగాళ్ల భాష నేర్చుకున్నాడు, నేను భక్తిపరుల భాష నేర్చుకున్నాను. మా సహవాసమే మా మాటలను చర్యలను రూపొందిస్తుంది అంది. పర్యావరణం అంటే ఏమిటి అని ప్రశ్న వచ్చింది. గుడికి వెళ్ళినప్పుడు మనకు ఎలా ఉంటుంది? ప్రశాంతంగా అనిపిస్తుంది. పోలీస్ స్టేషన్కి, ఆసుపత్రికి వెళ్ళినప్పుడు మనకి అశాంతి కలుగుతుంది. అంటే అక్కడ ఉన్న వాతావరణ ప్రభావం వల్ల అలా ఉంటుంది. ఇలా రకరకాల వాతావరణాలకు అనుగుణంగా మన మానసిక స్థితి మారుతుంది. ఎందుకని అంటే ఎప్పుడైనా ఈ మార్పుపై దృష్టి పెట్టారా అని ప్రశ్న వస్తుంది. కాసేపు ఆగండి, ఈ మార్పు గురించి ఆలోచించండి, ధ్యానం చేయండి. మన ఆలోచనలు పర్యావరణ పర్యావరణాన్ని సృష్టిస్తాయి. అదే మన చర్యలను ప్రభావితం చేస్తా చేస్తుంది వాతావరణం. అవగాహన అనేది మేధోపరమైన విషయం కాదు. నిజమైన అవగాహన ఎక్కడుంది అంటే హృదయంలోనే ఉంది, ఉంటుంది అని మనకి చక్కగా కథ చిన్నదే అయినా చక్కని అర్థం మనకి తెలియజేస్తుంది. వాతావరణాన్ని బట్టి మనకి పరిస్థితులను బట్టి అలవాట్లు, మరి వాళ్ళ యొక్క చర్యలు ఉంటాయి అని తెలుస్తుంది. ఒక తల్లికి పుట్టిన బిడ్డలే అయినా వాళ్ళు విడిపోయి వాళ్ళు పెంచినటువంటి ప్రదేశాలను బట్టి వాళ్ళ ప్రవర్తన వచ్చింది అని మనకి చక్కగా తెలుస్తోంది. కానీ ఒక వయసు వచ్చి వ్యక్తిత్వం వచ్చాక పరిస్థితులు ఒక్కొక్కసారి మనకి వాతావరణాన్ని మార్పు చెయ్యొచ్చు. అయినా చిన్నప్పుడైతే అవి చిన్నప్పుడే వెళ్ళినాయి గనక ఆ వాతావరణానికి అలవాటు పడిపోయి ఆ దాంట్లో పెరిగి ఆ వాతావరణాన్ని జీర్ణించుకున్నాయి. దాన్ని బట్టి వాళ్ళ వాటి ప్రవర్తన ఉంది. అదే వ్యక్తిత్వం పరిపూర్ణమైనటువంటి వ్యక్తిత్వం వచ్చాక వాతావరణాలు మారినా స్థలాలు మారినా మనకు ఎటువంటి వాళ్ళు పరిచయాలైనా మన చక్కని వ్యక్తిత్వం కనుక ఉన్నట్టయితే దాన్ని పాడు చేసుకోకూడదు. అదే వ్యక్తిత్వం మంచిది కాదనుకోండి, మనకి అప్పుడు మంచి వాళ్ళ సాహచర్యం వల్ల మార్చుకోవడానికి చూస్తే అది చాలా విశేషం. మంచిదైనప్పుడేమో మారకూడదు చెడుకి, చెడుదైనప్పుడు మంచికి మారడానికి అదే అవకాశాన్ని ఇస్తుంది. ఏ దేనికైనా అవకాశం రెండిటికీ ఉంటుంది, కానీ చెడుగా మారకూడదు. కానీ చెడుగా ఉన్నటువంటి వ్యక్తిత్వాన్ని మంచిగా మార్చుకోవచ్చు. కానీ ఈ పెరిగిన వాతావరణం సహజంగా దాన్ని వ్యక్తిత్వాన్ని తెలియజేస్తుందని ఈ కథ ద్వారా మనకి చక్కని అవగాహన ఇచ్చారు. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. లోకా సమస్తా సుఖినో భవంతు.